కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, హల్లెలూయా. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యమును విని మన యొక్క దినచర్యలు ప్రారంభించటం వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పైవ వచనం. నీతిమంతుల నోరు జ్ఞానమును గూర్చి వచించును, వారి నాలుక న్యాయమును ప్రకటించును. ఆమెన్, హల్లెలూయా. దావీదు మహారాజు గారు వాక్యము ద్వారా తెలియజేయుచున్నారు, నీతిమంతుల నోరు జ్ఞానమును గూర్చి వచించును, వారి నాలుక న్యాయమును ప్రకటించును అని అంటున్నారు. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, నీతిమంతుల నోరు లోక సంబంధమైన మాటలు పలుకరు మరియు అన్యాయపు మాటలు పలుకరు, మోసపూరితమైన మాటలు పలుకరు, కపటమైన మాటలు పలుకరు. నీతిమంతుల నోరు జ్ఞానమును గూర్చి మాట్లాడును. నిజముగా ప్రియ సహోదర సహోదరి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలము. ప్రియ సహోదర సహోదరి, నీతిమంతుల మార్గము జీవ మార్గము, సత్యంలోనికి నడిపించే మార్గము, యథార్థమైన మార్గము మరియు న్యాయమైన మార్గము. నీతిమంతుల నోటితో అన్యాయమైన మాటలు పలకరు, మోసకరమైన మాటలు పలుకరు, చెడ్డ మాటలు పలుకరు. వారి నాలుకతో న్యాయ సంబంధమైన మాటలు పలుకుతారు. ప్రియ సహోదర సహోదరి, దేవుని నమ్ముకొని రక్షణ పొంది బాప్తిస్మం పొంది నీతి మార్గంలో యథార్థమైన మార్గములో నడవవలసిన మనము ఎక్కడైనా ఏ విషయంలోనైనా ఎంత క్లిష్టమైన పరిస్థితిలోనైనా అన్యాయపు మాటలు పలుకుతున్నామా, లేక న్యాయమైన మాటలు మన నోటితో పలుకుతున్నామా? ఒకసారి మనకు మనము ప్రశ్నించుకుందాము. న్యాయమైన మాటలు పలుకుట దేవునికి ఇష్టము. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుని ఇష్టలుగా జీవిద్దాం. దేవాది దేవుని మెండైన దీవెనలు ఆశీర్వాదములు పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడ, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాం తండ్రి. మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారి, మీకు స్తోత్రములు. యేసయ్య, గడిచిన దినమంతా మీ చల్లనైన రెక్కల నీడలో కాచి కాపాడినందుకు మీకు స్తోత్రములు. మరి యొక్క నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రములు. ఎందరైతే మీ యొక్క వాక్యమును విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యమును వినక లోకం తట్టు పాపం తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మీ యొక్క వాక్యమును విని మారు మనసు పొంది మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. వాక్యం ద్వారా తెలియజేసిన విధముగా నీతిమంతుల జ్ఞానమును ప్రకటిస్తుంది అని, వారి నాలుక న్యాయమును పలుకుతుందని వాక్యము ద్వారా సెలవిచ్చినందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. సొంత గృహం లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండేలాగున మీ కృప ఉంచండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి, స్వస్థపరచండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. శారీరక బలహీనతలతో బాధపడే వారి శరీరంలో ఎక్కడ ఎటువంటి బలహీనత ఉన్నా యేసు నామములో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మీ యందు భయభక్తులు కలిగి మిమ్మలను స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. దిక్కులేని వారిని, దీనులను, అనాథలను, బీదలను, అమాయకులను కాపాడండి. వారికి కావలసిన ఆర్థిక సహాయం అందులాగున మీ కృప ఉంచండి. కారుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. నౌకల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel.
కూర్చుందును నీ సన్నిధిలో.
God bless you.